హలో అందరికీ, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇక్కడ స్టార్టింగ్ కొంచెం అయితే చేపలు అయితే రాకుతున్నా, దాని డీటెయిల్స్ వచ్చేసి తర్వాత తర్వాత చెప్తుంటాను. ఇంకా ఈరోజు మార్నింగ్ నుంచి అక్కడక్కడ కొంచెం కొంచెం షూట్ చేశాను అనమాట. మాది వాటర్ ఫిల్టర్ అనేది చాలా రోజులు అవుతుంది ఫిల్టర్ చేంజ్ చేయక, అందుకని ఈరోజు వచ్చారనమాట చేంజ్ చేయడానికి. ఒక వన్ అవర్ టైం పడుతుంది ఆ వాటర్ ఫిల్టర్ చేంజ్ చేయాలంటే. ఇంకా మా ఆయన అయితే వచ్చిండు సాయంత్రం, పిల్లలు ఇంకా ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది, బయట బాగా గాలి మోడం అలాగే ఉరుములు అవన్నీ వస్తున్నాయి అనమాట. ఇంకా పిల్లలందరూ ఇక్కడ క్రికెట్ అయితే ఆడుతున్నారు. ఇక్కడ చూడండి మా ఆయన కూడా ఆడుతున్నాడు అనమాట అక్కడ. ఇంకా ఆయన చూసి మిగతా వాళ్ళు కూడా వచ్చి ఆడుకోవడానికి పిల్లలతో పాటు అయితే ఆడుతున్నారు. ఇంకా డైలీ ఇదే విధంగా ఇంటి ముందర కొంచెం ప్లాట్లో ఇట్లా రౌండ్గా అవి పలకలు లాంటివి వేసి పెట్టున్నారనమాట. ఇంకా దానిలో వచ్చి నిన్న మొన్నటి దాకా వాలీబాల్ ఆడుతుండ్రి, ఇప్పుడు ఎండ ఉంది కాబట్టి ఇంకా అది వాలీబాల్ది స్తంభాలు అన్నీ పీకేసేసి ఇప్పుడు క్రికెట్ ఆడుకుంటున్నారనమాట. హాఫ్ డే స్కూల్స్ కాబట్టి ఇంకా ఫోర్ థర్టీ నుంచి ఇంకా ఇట్లా ఇట్లకించే ఉంటారు పిల్లలంతా క్రికెట్ ఆడుతూ లేకపోతే కబడ్డీ ఆడుతూ. ఇంకా మా ఆయన వచ్చేసి అక్కడ చిన్న పిల్లాడు ఉన్నాడు, వాడు బౌలింగ్ బాగా వేస్తాడంట, అది చెప్తున్నాడు అనమాట. అంత చిన్నగా ఉన్నాడు మంచిగా బౌలింగ్ వేస్తాడని, అదే రెడ్ కలర్ టీ షర్ట్ ఉంది కదా వాడనమాట, మంచిగా వేస్తాడని చెప్పిండు. ఇక్కడ మా పెద్దోడేమో ఒక ఫైవ్ మినిట్స్ ఉండడు అనమాట, అటు ఉండడు, వెళ్ళి ఇంట్లో కూర్చుంటాడు అనమాట. మళ్ళీ ఏమో నేను క్రికెటర్ అవుతా అని చెప్తాడు. ఇంకా క్రికెట్ అయితే క్రికెట్ ఆడాలి కదా అంటే ఆడితే కాదు చూస్తే కూడా వస్తుందని నాకు డైలాగులు చెప్తుంటాడు అనమాట. ఈరోజు పిల్లలంతా బయటనే ఉన్నారు కాబట్టి నేనే బలవంతంగా పంపించిన. మా చిన్నోడేమో ఎక్కువ శాతం బయటనే ఉంటాడు, మా పెద్దోడేమో ఎక్కువ శాతం లోపలనే ఉంటాడు అనమాట. ఇద్దరు ఇద్దరు రెండు రకాలుగా ఉన్నారు. ఇంకా మేము నిన్న వదిలేసి వెళ్ళాము కదా మా అవ్వ చనిపోయినప్పుడు, ఆ ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్స్ పెట్టుకొని తిన్నాడు అనమాట మా చిన్నోడు. బాగా జలుబు అయితే బాగా అయింది, నైట్ అంతా నిద్రపోలేదు, ఆ ముక్కు మొత్తం టైట్ అయిపోయి ఇంకా సతాయించిండు అనమాట. ఈ ఇక్కడ ఒక చిన్న బాబు ఫిష్ పట్టడానికి పోతాడు అనమాట. డైలీ ఇట్లా గాలాలు వేసి పట్టుకొస్తాడు. ఇంకా తీసుకెళ్తుంటే వానితో అయితే తీసుకున్నాం చేపలు. ఇక్కడ నేనే రాకుతున్నాను అనమాట. ఆ టైంలో ఎవరు వేరే వాళ్ళు రాకరు, మా ఆయనకేం అసలుకే రాదు. నేనే అంతకుముందు పెళ్ళికి ముందు అప్పటి నుంచి అయినా ఇంటి దగ్గర తెస్తే అప్పుడు రాకేదనమాట అనమాట. కొంచెం ప్రాక్టీస్ ఉంది, అందుకోసం అయితే నేనే చేపలు అయితే రాకుతున్నా. ఇక్కడ బయట ప్రతి ఫ్రైడే అయితే మాకు మార్కెట్ ఇంటి ముందరనే మార్కెట్ అవుతుంది, పెద్ద మార్కెట్. అక్కడ దొరుకుతాయి కానీ అక్కడ వాళ్ళు గ్యాస్ అలాగే ఐస్ మధ్యలో పెట్టుకొని తీసుకొస్తారనమాట. అవి చాలా చప్పగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుండదు. ఇదేమో ఈ ఊర్లోనే చెరువు అనమాట. చెరువు నుంచి గాలం వేసి పట్టుకొని వస్తాడు చిన్న బాబు. ఇంకా ఇక్కడ సెవెన్ ఉన్నాయి కదా, ఆడ ఎంత డబ్బులు ఇవ్వాలంటే హండ్రెడ్ రూపీస్ ఇవ్వమని చెప్పిండు అనమాట. నేనేమో ఇంకా ఇంకా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అలాగే చెరువు దగ్గరనే ఉంటాడు కదా అనేసి ఇంకా వన్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చిన. ఇంకా బయట కొనాలన్నా అంతే అవుతుంది కదా, ఇంకా చిన్న బాబు కష్టం మనకెందుకు అని చెప్పేసి వన్ ఫిఫ్టీ ఇచ్చేసిన అనమాట.
మూడు రకాల చేపలు ఉన్నాయన్నమాట. ఒకటేమో లాడ చేప ఉంది, ఇంకొకటి రెండేమో బొచ్చ చేపలు ఉన్నాయి, ఇంకొక రెండు బంగారు తీగలు ఉన్నాయన్నమాట. ఇంకా నేను కట్ చేస్తుంటే మా ఇంట్లో రెంట్కుండా ఆమె ఉంది, నేను కట్ చేస్తా లేవని చెప్తే ఇంకా ఆమె కట్ చేసింది. ఆమెకి ఇంకా ఎక్స్పీరియన్స్ అనమాట. ప్రతి వారంలో ఒక రెండు మూడు సార్లు తింటారు ఫిష్. ఇంకా నేనేమో పైన పొట్టంతా తీసేసిన, ఆమెనేమో కట్ చేసి ఇచ్చింది అనమాట. ఇంకా ఉప్పుతో అంత జిగురంతా పోయే వరకు ఉప్పుతో అయితే రెండు మూడు సార్లు అయితే కడిగేసిన. ఇంకా బాబు డైలీ వెళ్తాడనమాట. డైలీ వెళ్ళి ఇంకా అందరికీ ఎవరికి కావాలంటే వాళ్ళకు అమ్మేసుకొని వాళ్ళ మమ్మీకి కొంచెం డబ్బులు ఇచ్చి వాడు కొన్ని డబ్బులు అయితే ఏవో స్నాక్స్ అవి కొనుక్కొని తింటాడు. ఇంకా ఇక్కడ చేపల కర్రీ చేద్దాం అనుకుంటున్నా. కొన్ని ఉన్నాయి కదా, మా పిల్లలేమో ఫ్రై అడిగారు కానీ ఇంకా ఫ్రై చేసి మళ్ళీ కర్రీ చేయడానికి ఎక్కువ లేవు, అందుకోసం అయితే కర్రీ చేసిన. మళ్ళీ ఒకసారి తీసుకొని ఆ రోజు ఫ్రై చేస్తానని చెప్పి నాకు చెప్పాను అనమాట. ఇంకా ఒక ఆనియన్ అయితే మా సైడ్ అయితే ఇలా చేస్తారు. ఒక ఆనియన్ అయితే పో పొయ్యి పైన డైరెక్ట్గా కాలుస్తామన్నమాట. తర్వాత ఇక్కడ ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఇంకా ఏమంటారు యాలకులు, లవంగాలు ఇవి వేసి కొంచెము ఫ్రై చేసేసి సైడ్ పెట్టేసుకుంటాను అనమాట. ఇక్కడ కొంచెం చింతపండు అనమాట, ఒక రెండు నిమ్మకాయ సైజ్ అంతా. ఇంకా మనం ఫ్రై చేసుకున్న ధనియాలు ఉన్నాయి కదా, అవి ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని అందులోనే చింతపండు కూడా వేసేసుకొని ఒకసారి అయితే ఫ్రై ఏమంటారు మిక్సీ పట్టేసుకోవాలి. కావాలనుకుంటే టమాటా కూడా వేయచ్చు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి టమాటా వేస్తే తొందరగా ఖరాబ్ అవుతుంది అనమాట. ఇక నేను కాల్చుకున్న ఉల్లిగడ్డ వచ్చేసి పైన బ్లాక్ అవుతుంది కదా దాని స్కిన్, అదంతా తీసేసి మిక్సీ పట్టేసుకున్న. మిక్సీ పట్టేసుకుని ఉప్పు కారం వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసి ఒక గిన్నెలో వేసుకొని ఇందులో అల్లం పేస్టు, అలాగే ఆయిల్, పసుపు, ధనియా పౌడరు, నూనె, పచ్చి నూనె వేస్తాను అనమాట. ఇంకా మా సైడ్ అయితే ఇలానే చేస్తారు. ఇంకా రకరకాలుగా చేస్తారు అనుకోండి, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా చేస్తారు కదా. మేమేమి మా ఇంటి దగ్గర, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇలానే చేస్తారు. అక్కడ చూసి ఇలాగే చూసాను కాబట్టి నేను కూడా ఇదే ప్రాసెస్లో అయితే చేస్తాను అనమాట. కర్రీ కర్రీ కాదు పులుసు. ఇంక ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకొని ఆయిల్ వేసి స్టవ్ ఆన్ చేసుకొని మరిగించుకోవాలన్నమాట పులుసు వచ్చేసి. మనము చేపలు ఎలాగో నీళ్ళల్లో ఉన్నాయి కాబట్టి వాటర్ అనేది పీల్చుకుంటాయి. ఇది వచ్చేసి అంత వాటర్లో చేయదు, కొంచెం థిక్గానే ఉండాలన్నమాట. ఆ చేపలు వేసినప్పుడు దానిలోని వాటర్ దీనికి సరిపోతుంది అనమాట, గ్రేవీ థిక్నెస్ అనేది. మా పిల్లలేమో చేపల పులుసు తినరనమాట. నేను ఆల్రెడీ నైట్ చికెన్ చేసింది బిర్యానీ కోసం అని చికెన్ చేశాను కదా, అది అలాగే ఉందన్నమాట. ఇప్పటి వరకు కూడా ఎవరు తిననే లేదు. అందుకని పిల్లలు ఇద్దరు ఆ చికెనే వేడి చేసి ఇచ్చిన వాళ్ళు అదే తింటున్నారు. పెరుగు తెచ్చుకున్నారు, చికెన్ వేసుకొని తింటున్నారు అనమాట. అందుకోసం అయితే ఇంకా మేము చేపల పులుసు వచ్చేసి మాకు ఇద్దరికే. చూడండి చేపలు చిన్న చిన్న చేపలు అనమాట. ఒక్కొక్కటి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్ కూడా ఉండదు, కానీ అంత చిన్నవే చెరువు చేపలు, అంత చిన్నవే టేస్ట్ బాగుంటుంది. ఇంతకుముందు ఒక వన్ వీక్ బ్యాక్ మా పిన్ని వాళ్ళకి తీసుకెళ్ళాను అనమాట. అప్పుడు చేపలు తీసుకెళ్తే వాళ్ళు తిన్నారనమాట. తింటే టేస్ట్ అయితే బాగుందని చెప్పి మళ్ళీ ఒకసారి అడిగారు. మళ్ళీ కావాలి చేపలు, ఒకవేళ ఆ బాబు వస్తే మళ్ళీ పంపించండి అని చెప్పి ఫోన్ చేసింది అనమాట. ఇంకా చెరువు చేపలు ఎంతైనా అప్పటికప్పుడు పట్టుకొచ్చినాయి అలాగే ఉంటుంది. ఇక్కడ మనకు ఆయిల్ అయితే పైకి వచ్చేసింది కదా, ఇలా పైకి ఆయిల్ పైకి వచ్చిందంటే మనకు పులుసు అనేది మంచిగా కుక్ అయిందని అర్థం. ఇప్పుడు మనము సైడ్కి నీట్గా ఉప్పుతో కడుక్కున్న చేపలన్నీ ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. వీడియోస్లో అయితే నేను ఒక్కదానే కనిపిస్తుంటాను కదా, మా పిల్లలకు మాట్లాడమంటే రికార్డ్ చేయనప్పుడు అయితేనేమో ఇంగ్లీష్లో చెప్తుంటారనమాట. ఇదంతా ఇంట్రడక్షన్ అంతా ఇంగ్లీష్లో చెప్పి చేస్తుంటారు. కెమెరా ఆన్ చేసి వాళ్ళ ముందు పెట్టేసరికి అసలు నోట్లో నుంచి మాట కూడా రాదనమాట. ఇంకా పిల్లలకి ఎంత అడిగినా సరే చెప్పరు. వాళ్ళకు కూడా ఒకటి సపరేట్గా ఛానల్ క్రియేట్ చేసుకున్నారు, టూ ఇయర్స్ బ్యాక్ క్రియేట్ చేసుకున్నారు పిల్లలంతా కలిసి. ఒక రెండు మూడు వీడియోస్ పెట్టిరేమో అందులో. ఇంకా తర్వాత దాన్ని వదిలేసారనమాట. యశు జషు వ్లాగ్స్ ఏమో ఉందన్నమాట అది. ఇంకా అది అలాగే ఉంది. కానీ ఇప్పుడు పిల్లలు చాలా ఫాస్ట్గా ఉన్నారు కదా, వీళ్ళని చేయమంటేనేమో అసలు చేయరు. అది కూడా ఏదో బతిమాలంగా బతిమాలంగా ఇన్స్టాగ్రామ్లో ఒక కొన్ని వీడియోస్ అయితే ఉండింటాయి. అది పావని నందమూన్ అని ఉంటుంది అనమాట ఐడి. ఇన్స్టాగ్రామ్లో అయితే కొన్ని రీల్స్ అయితే పెడతాం, ఎప్పుడో ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకటి అలా పెడుతుంటాం అనమాట. ఆ పిల్లలు ఎంత అడిగినా సరే చెయ్యరు. డ్యాన్స్ చేయమంటేనే డ్యాన్స్ చేయరు. అలాగే ఏమైనా డైలాగ్ చెప్పమంటే అది లేడీస్ వాయిస్ వస్తుంది కదా, అది లేడీస్ చెప్పేది మేము చెప్పేది కాదని చెప్తుంటారు అనమాట. ఇంకా ఇక్కడ చేపలు అయితే అన్నిటిని వేసేసాను కదా, ఇప్పుడే దాన్ని ఎక్కడ ప్లేస్లో అక్కడ సెట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. తర్వాత మనకు కదపడానికి వీలు ఉండదు, కదిపినా సరే మొత్తము చిదుగు చిదుగు అయిపోతాయి అన్నమాట. అందుకోసం అయితే ఇప్పుడే వే వేటి ప్లేస్లో వాటిని ఈ విధంగా సెట్ చేసుకొని గ్రేవీ దానిపైన వేసేస్తే మనకు ఫిష్లో ఉన్న గ్రేవీ అయితే బయటకు వచ్చేస్తుంది. కొంచెం సేపు ఉడికిన తర్వాత అదే సరిపోతుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఎక్కడక్కడనే సెట్ అయిపోయినాయి. మళ్ళీ దీన్ని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు ఒక మీడియం కన్నా ఇంకా తక్కువ ఫ్లేమ్లో అయితే మనము ఉడికించుకుంటే మనకు చేపల కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. అక్కడ కర్రీ చేసేసినాను, ఇంకా రైస్ కూడా వండేసాను అనమాట. ఆల్రెడీ మార్నింగ్ అలాగే ఉంది. మా ఆయనకు ఒక్కరికి వేడి రైస్ అయితే పెట్టిన. ఇంకా ఇంకా సామాన్లు ఉంటాయి కదా, అన్నీ చేపల స్మెల్ వస్తుంటాయి, ఆ సామాన్లు అన్నీ తోమేసుకుంటున్నా. ఇప్పుడు నైట్ అంతా తోమేసుకొని నీట్గా పెట్టుకుంటేనే మార్నింగ్ తొందరగా మా జస్సుకు స్కూల్కి వెళ్ళాలి కదా, రేపు ఎగ్జామ్ ఉందన్నమాట. ఇంకా స్కూల్కి వెళ్ళే టైంకి సిలిండర్ దగ్గర ఏం అడ్డం లేకుండా ఉంటాయి. రేపు వచ్చేసి మాకు కూడా డిగ్రీ ఫస్ట్ సెమిస్టర్ exam's అయితే రాసినప్పుడు రేపు వచ్చేసి ఇంటర్నల్స్ ఉన్నాయన్నమాట. ఇంటర్నల్స్ ఉన్నాయి, అలాగే ట్వంటీ త్రీ నుంచి ప్రాక్టికల్స్ ఉన్నాయన్నమాట. ఇంకా రేపు మరి వెళ్ళాలో వెళ్ళదో తెలియదు. నాతో పాటు ఇంకా వేరే క్లాస్మేట్స్ ఉంటారు కదా, పాపనేమో ఫోన్ చేసింది, నేనైతే ఏం వెళ్ళట్లేదు, అవి కాలేజీలోనే జరుగుతాయి ఇంటర్నల్స్, వెళ్ళినా వెళ్ళకపోయినా పర్వాలేదు అని చెప్పి చెప్పిందనమాట. ఇంకా రేపు రేపైతే తెలుస్తుంది నేను కూడా వెళ్తానో వెళ్ళను అని.
అవి రికార్డ్స్ అయితే రాయాలంట ఖచ్చితంగా. బయట నుంచి వస్తారనమాట, గవర్నమెంట్ టీచర్స్ వస్తారంట ల్యాబ్కి. అందుకని ఖచ్చితంగా రికార్డ్స్ రాయమని చెప్పారు. రేపు వెళ్ళి పేపర్స్ తీసుకొచ్చుకోవాలి. అది కాలేజీలోనే ఇస్తారనమాట పేపర్స్. పేపర్స్ తెచ్చుకొని రికార్డ్స్ అయితే రాయాలన్నమాట. మాది బైపీసీ కాబట్టి, బీజెడ్సీ కాబట్టి ఇంకా ఫిజిక్స్, కెమిస్ట్రీ, అలాగే బాటనీ, జువాలజీ నాలుగు రికార్డ్స్ అయితే ఉంటాయి. అందులో మళ్ళీ డ్రాయింగ్స్ కూడా వేయాలన్నమాట. డ్రాయింగ్స్ అయితే వేస్తాను, అప్పటి నుంచి అయినా ఇంట్రెస్టే వేయడానికి. ఇంకా పేపర్స్ తీసుకొచ్చి వేసి స్పైరల్ బైండింగ్ చేయించి స్కూల్లో అయితే, కాలేజీలో అయితే సబ్మిట్ చేయాలన్నమాట. అది ఎక్కువ రోజులు కూడా టైం లేదు. ట్వంటీ త్రీ రోజు ల్యాబ్లు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి, ప్రాక్టికల్స్ స్టార్ట్ అవుతున్నాయి అనమాట. అప్పటి వరకు నేను కంప్లీట్ చేయాలి. మా క్లాస్మేట్స్ అయితే అందరూ రాశారంట. నాకు ఈరోజు ఒక ఆమె ఫోన్ చేసింది, ఆమె రాసిందంట. నేనే వెనుకబడిపోయి ఉన్నాను అనమాట. రేపు వెళ్ళి పేపర్స్ అయితే తెచ్చుకొని ఇంకా రికార్డ్స్ అయితే రాయాలి. ఇంతేనండి ఈరోజు వ్లాగ్ అయితే. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే మన డీపీ ఫ్యామిలీ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you all.